SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ ఆటోని అయితే అమ్మకానికి తీసుకొచ్చారు. మరి యొక్క ఆటో గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ అయితే చేయండి. ముందుగా ఆటో యొక్క మోడల్ చూసుకుంటే 2009 గల మోడల్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి ఆటోకి. ఇంజన్ కండిషన్ బాగుంది, అలాగే ఇంటీరియర్ కూడా బాగుందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అయితే ఉంటుంది, కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. వెహికల్ నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే 50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. 50,000 ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అనమాట. మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ ఉండొచ్చేమో. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్గొండ, నల్గొండ లోకల్ డీవీకే రోడ్డుకి అయితే పవన్ సాయి ఆటో కన్సల్టెన్సీలో ఈ యొక్క వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. అలాగే ఈ యొక్క ఆటో కన్సల్టెన్సీలో వచ్చేసి చాలా రకాల వెహికల్స్ అయితే ఉన్నాయి. దాదాపుగా ఒక 100 ఆటోల వరకు అయితే ఈ యొక్క కన్సల్టెన్సీలో ఉండడం అయితే జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్స్ అయితే చూసుకోండి. ఈ యొక్క ఆటో అని కాదు, ఇంకా చాలా రకాల ఆటోస్ అయితే ఉన్నాయి. చిన్న ఆటోలు కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. ఇంకా పూర్తి స్థాయి సమాచారాన్ని నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. డిస్క్రిప్షన్ చెక్ చేసుకొని లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. వెహికల్ యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి.